జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి మద్యం మత్తులో ఉన్న ఓ యువతి స్థానికులను ఇబ్బందులకు గురిచేసింది. రోడ్డుపై వెళ్లే వాహనదారులు, పాదచారులను దుర్భాషలాడుతూ ఆమె హంగామా చేయడంతో అక్కడ స్థానిక నివాసితులు పరిస్థితిని గమనించి వెంటనే జీడిమెట్ల పోలీసులకు సమాచారం అందించారు.
లొల్లి ఇక్కడ కూడా ఒక అమ్మాయిని కొడుతున్నారు, రోడ్డు మీద ఉన్నాం, ఇక్కడనే ఉన్నాం ఇక్కడ.
రేవంత్ రెడ్డి అని చీపే చీపే ఆయన. అక్కడ మన ఇది ఏంటి అడవి కొనుక్కుంటే, ప్రభాస్ కొనుక్కుంటే డబ్బులు వదిలేశాడు.
సార్ ఎవరు చేస్తున్నారు?
అర్థమవుతుందా? కేసీఆర్ అట్లా వదలా, నేనున్నా అని చెప్పాడు. కేసీఆర్ జగన్ ఆంధ్రలో మంచోడు, నాకు కేసీఆర్ కావాలి.
ఈ డబ్బానా నీది? డబ్బా ఏం కావాలి? కేసీఆర్ వస్తాడు
వస్తాడా? ఇంకా అయిపోయింది టైం, నెల అయిపోయింది.
వస్తుంది అయిపోయా కదా. ఇంకేం దానికి ఏముంది?
ఒక నెలలో కేసీఆర్ వస్తాడు,
ఇంకా అయిపోయింది కదా, కూకుందా?
అయిపోయింది. ఆయన కావాలి కదా.
ఆయన వస్తాడు అంటున్నావు కదా నువ్వు.
ఒక అందరూ నువ్వు మాట్లాడమాకు.
కాదమ్మా, సరే సరే.
అందరూ చూస్తున్నారు కదా బాయ్స్ ని, కానీ లేడీస్ చూడలేదు కదా మీరు.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా,
లేడీస్ నేనేమో మీరు చెక్ చేసుకోండి.
ఎవరన్నారు?
వీళ్ళందరూ అంటున్నారు లేడీస్ ఎవరన్నా పోరాడిందా ఇక్కడ కేసీఆర్ కోసం? కానీ ఆయన ఎంత మాది ఆంధ్ర, నేను పుట్టింది ఆంధ్ర, దానికి ఆంధ్ర, మాది విజయవాడ, మాది జగన్, మేము పుట్టింది తాడేపల్లి, తాడేపల్లి బెంజ్ సర్కిల్ జగన్ మామ. కానీ కేసీఆర్ కోసం ఎందుకు పోరాడుతున్నాం?
తాడేపల్లి ఎక్కడ ఉంది? బెంచ్
ఒక హాఫ్ అన్ అవరే,
దానికి అది కూడా తెలుస్తలేదు చెప్తున్నా.
హాఫ్ అన్ అవరే సార్.
రాజమండ్రి అవతల ఈస్ట్ గోదావరి తాడేపల్లి.
అయ్యో పిచ్చయ్యా, నీకు తెలీదు, నాకు తెలుసు. తాడేపల్లి జగన్ ఇక్కడ, కేసీఆర్ హైదరాబాదు. ఒక హాఫ్ అన్ అవరే ప్రయాణం.
బెంజ్ సర్కిల్ కదా,
బెంజ్ సర్కిలే ఒక హాఫ్ అన్ అవరే, హాఫ్ అన్ అవరే.
బెంజ్ సర్కిల్ విజయవాడ. అది హాఫ్ అవర్
జగన్ మామకి మనల్ని తుఫాన్ల నుంచి ఆదుకున్నాడు.
ఇక్కడెక్కడ మీ ఇల్లు ఇక్కడెక్కడ?
తుఫాన్.